బీహార్ ఎన్నికల ఫలితాలు దాదాపు ఒక స్పష్టత వచ్చినట్లే వస్తూ ఉన్నట్లే. రెండు వందల నలభై మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో రెండు వందల దగ్గర దగ్గర స్థానాలలో బీజేపీ నేతృత్వంలోని కూటమి వాళ్ళ ఖాతాలో వేసుకొని, అటు విపక్ష కూటమి చాలా చాలా తక్కువ సీట్లు, నామమాత్రపు సీట్లకే పరిమితమయ్యారు. అయితే ఈ మధ్యకాలంలో దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా ఈ ఫలితాల గురించి ఎవరూ మాట్లాడట్లేదు. అసలు ఈ ఫలితాలు నమ్మొచ్చా అన్న చర్చ జరుగుతూ ఎక్కడ చూసినా. కారణం ఎన్నికల వ్యవస్థే. ఇప్పుడు బీహార్ ఎన్నికల ఫలితాలు ఏంది, ఎవరికి ఎన్ని సీట్లు వచ్చాయి, ఎవరు పట్టించుకుంటలేరు. ఇప్పుడు పట్టించుకుంటలేదు ఏంది, ఇవి ఎంతవరకు నమ్మొచ్చు? బీహార్ మొదటి విడత ఎన్నికల ఫలితాలు ముగియగానే అనుమానాస్పద వ్యక్తులు ఎవరో వచ్చారు అని చెప్పి వాళ్ళు వీడియో రిలీజ్ చేశారు. సీసీ కెమెరాలు పనిచేయట్లేదని చెప్పి వీడియో రిలీజ్ చేశారు. ఏదో అనుమానాస్పద వాహనం పోయిందని వీడియో రిలీజ్ చేశారు. రెండో విడత ఎన్నికల ఫలితాలు ముగిసిన తర్వాత ఏదో వాహనాల్లో పెట్టెలు ఎక్కిస్తున్నారు, దించుతున్నారని చెప్పి తేజస్వి యాదవే వీడియో రిలీజ్ చేశాడు. రకరకాలుగా అంటే మనం ఇవి నమ్మొచ్చు లేకుంటే నమ్మకూడదు అన్న ఆ జడ్జిమెంట్లోకి మనం వెళ్ళచ్చు వెళ్ళట్లేదు. బట్ దేశవ్యాప్తంగా ఇమ్మీడియట్గా బీహార్ ఎన్నికల ఫలితాలు ఇట్లా అంటే అవును నమ్మొచ్చా? ఏమి ఇప్పుడు ఏ ఎన్నికల ఫలితాలు నమ్మేటట్లేదు. అండ్ బీహార్ ఎన్నికల ఫలితాల మీద ఓ కాంగ్రెస్ నాయకుడు కామెంట్ చేశారు, ఎలక్షన్ కమిషన్ చేతిలో ఆర్జేడీ కాంగ్రెస్ కూటమి ఓడిపోయింది అని. బీజేపీ చేతిలో కదా అని చెప్పి మీడియా మిత్రుడు, బీజేపీనా? బీజేపీ చేతిలో ఏంది, ఇక్కడ మొత్తం ఎన్నికలను వాళ్ళ తరపున ముందు నడిపించేది ఎలక్షన్ కమిషనే కదా అంటున్నారు కాంగ్రెస్ ఆయన ఎన్నికల ఫలితాలను విశ్లేషించుకుంటూ. సో ఇటువంటి చర్చ జరగడం ప్రతి దగ్గర కూడా ఇటువంటి ఏమంటారు అనుమానాస్పద వ్యవహారాలు, ఎలక్షన్ వ్యవస్థలో పారదర్శకత లేకపోవడం, ఇవన్నీ ఎన్నికలకు ప్రజా ప్రజాస్వామ్యానికి మంచిదా? అసలు ప్రజాస్వామ్యం అనేది బూతని మీరు అన్నారనుకోండి, దానికి మనం ఏం చేయగలం? చేయలేం. అఫ్కోర్స్ ఇప్పుడు రాష్ట్రాలలో ప్రభుత్వాలు, కేంద్రంలో ప్రభుత్వాలు వాళ్ళ వ్యతిరేక వాయిస్ను సహించలేకున్నారు, వాళ్ళ నిర్ణయానికి వ్యతిరేకంగా దేన్ని సహించలేకున్నారు. చాలా దారుణమైన పరిస్థితిని అయితే ఇప్పుడు కల్పించబడింది. ఇప్పుడు ఓవరాల్గా ఇటువంటి ఇటువంటి పరిస్థితి కనుక మారకపోతే, ఇటువంటి ఇలానే కంటిన్యూ అవుతూ పోతే, పారదర్శకత అనేది ఎక్కడ కనిపించకుండా పోయింది అనుకోండి, ఇటువంటి చర్చ జరుగుతుంది. ఎన్నికలు నమ్మొచ్చా, ఎన్నికల ఫలితాలు నమ్మొచ్చా అని. సరే, ఫలితాలన్నీ వచ్చేసిన తర్వాత మళ్ళీ అన్నింటినీ పోస్ట్ మార్టం చేస్తే మరింత క్లారిటీ వస్తుంది, చూద్దాం.